సామర్లకోట ప్రజలకు మంచినీటిని అందించే బొంబాయి చెరువు నీటిని శుభ్రపరిచే ఫిల్టర్ బెడ్లను గురువారం మధ్యాహ్నం సామర్లకోట మున్సిపల్ కమిషనర్ వాటర్ ట్యాంకుల వద్ద గల సిబ్బందితో కలిసి పరిశీలించారు. బొంబాయి చెరువులోని నీరు మరీ పచ్చగా ఉండడంతో ఈ నీటిని పలుమార్లు ఫిల్టరేషన్ చేసి తగు మోతాదులో క్లోరిన్ కలపడం ద్వారా నీటిని చాలా వరకు ఫిల్టర్ చేయడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఇక్కడికి వచ్చి చెరువు నీటిని ఫిల్టర్ బెడ్లను పరిశీలించడం జరుగుతుందని, నూతన విధానంలో నీటిని శుభ్రపరిచే విధంగా కాకినాడ జేఎన్టీ సీనియర్ ప్రొఫెసర్ కు లెటర్ పెట్టడం జరిగిందని, వారు రెండు మూడు రోజుల్లో వచ్చి బొంబాయి చెరువు నీటిని పరిశీలించి పూర్తి స్థాయిలో వాటిని శుభ్రపరిచే విధానాన్ని అమలు చేసి శుభ్రమైన మంచినీటిని సామర్లకోట పట్టణ ప్రజలకు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని కమిషనర్ మీడియాకు తెలియజేశారు. కుళాయి ద్వారా వచ్చేటువంటి నీటిని కాచి వడబోచి చల్లార్చిన తర్వాత తాగాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇదండి, అది చెరువు నుంచి వచ్చే రా వాటర్ అన్నమాట.
ఆ.
సామర్లకోట పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మరి సామర్లకోటలో పచ్చరంగు నీళ్ళు వస్తున్నాయని కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ప్రజలందరూ చెప్తున్నారు. దాని నిమిత్తం ప్రతిరోజు కూడా వాటర్ వర్క్స్ వచ్చి పర్యవేక్షణ చేసి వాటర్ టెస్టింగ్ కూడా చేయించాము. వాటర్ టెస్టింగ్ కూడా పంపించాను. వాటర్ టెస్టింగ్లో కూడా వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదని కూడా విషయాలు మనకి రిపోర్ట్ వచ్చింది. అదేవిధంగా J N T U engineering experts, sanitation experts కూడా లెటర్ రాయడం జరిగింది జేఎన్టీయూ ప్రిన్సిపల్ గారికి. వాళ్ళు కూడా ఈ రోజు రేపట్లో కూడా వచ్చి ఈ చెరువును పరిశీలించమని తెలి తెలిపి ఉన్నాము. దానికి కావాల్సి మొత్తం కూడా ఫిల్టరేషన్ బెడ్స్ కానీ అవన్నీ కూడా మొత్తం కూడా ప్రతిరోజు కూడా పర్యవేక్షణ జరుగుతూ ఉంది. క్లోరిన్ కానీ, క్లోరిన్ గ్యాస్ కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, ఆలం కానీ మా సమృద్ధిగా ఉన్నంత ఎక్కువగా పెట్టి ఉంచాము. ప్రతిరోజు కూడా పర్యవేక్షణ జరిగి ప్రజలందరూ కూడా మంచినీటిని సరఫరా చేస్తున్నాం. గమనించి ఈ నీటిని కాచి చల్లార్చి వడబోసుకొని తాగవలసిందిగా కోరుతున్నాం.